మనమే ఉపయోగించుకోవాలని మన నినాదం, అవునా కదా? చేస్తారు మరి. నాలాంటి వాడిని గెలిపిస్తే నేను ఏం కోరుకునేది ఒకటే, చదువుకున్న ప్రతి ఇంట్లో చదువుకున్న కుర్రవాడు టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్ డిగ్రీ ఇంటర్ డిగ్రీ చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మన మనల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ఆర్థికంగా ఎదగకూడదు, వాళ్ళకున్న రిజర్వేషన్లు ఉపయోగించుకుని వాళ్ళు ఎదిగే ఏదైనా ఎదగాలి అంటే ఏదైనా ఉందంటే వాళ్ళ ఉద్యోగమే. గవర్నమెంట్ ఉద్యోగం ద్వారానే వాడు ఎదిగితే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల పిల్లలు ఎదిగి రిజర్వేషన్లు ఉపయోగించుకుని చక్కగా చదివించుకుని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుని వాళ్ళు ఉద్యోగాలు పొందే అవకాశాన్ని ఒక గవర్నమెంట్ జాబ్ ద్వారానే పొందుతారు. అటువంటి గవర్నమెంట్ జాబ్ని ఈ ఐదు సంవత్సరాలు ఒక్క పోస్ట్ కూడా తీయకుండా మనల్ని కట్టడి చేశారు, ఎదగకుండా ఆర్థికంగా, అవునా కదా? ఇప్పుడు ఒక వ్యక్తి చదువుకున్నాడు, ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, లేదా డిగ్రీ చదువుకున్నాడు, టెన్త్ క్లాస్ చదువుకున్నాడు, వాడికి పోస్ట్ తీస్తే, ఒక కానిస్టేబుల్ పోస్ట్ తీస్తే వాడు కానిస్టేబుల్గా జాయిన్ అయ్యాడు అంటే వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, మొత్తం కుటుంబం మూడు తరాలు రిజర్వేషన్ ఉపయోగించుకుని వాళ్ళ పిల్లలతో సహా అందరూ వెల్ సెటిల్డ్ అవుతారు. దేనివల్ల? అది ఒక గవర్నమెంట్ జాబ్ వల్ల. అలాంటి గవర్నమెంట్ జాబ్ని ఈ ఐదు సంవత్సరాలు తీసారమ్మ మనకే. ఎందుకని తీయలేదంటే వీళ్ళని అనగదొక్కాలి, ఆర్థికంగా అనగదొక్కితేనే వీళ్ళకున్నటువంటి పొగరు అంటే ఏంటి, మనం మాట పడలేని వ్యక్తులు, అవునా కదా? నికర్షగా ఉంటాం, దేన్నన్నా కరాఖండిగా చెప్పగలుగుతాం. వీళ్ళకి పౌరుషం ఎక్కువైపోయింది, ఉద్యమం వీళ్ళ చేస్తారు, ఉద్యమాన్ని వీళ్ళ బయటకు తీసుకొస్తారు, వాళ్ళ కడుపు మాడినా మాడకపోయినా బయటకు వచ్చి ఉద్యమం చేస్తారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా వీళ్ళ రోడ్డు మీద రోడ్డు ఎక్కుతారు. వీళ్ళకి అన్ని విధాలుగా కట్టడి చేయగలిగితే మనం వీళ్ళకి బిచ్చం పడిచినట్టు ఐదు రూపాయలు రెండు రూపాయలు సమయానికి ఇస్తే చాలు, వాళ్ళు రేపు పొద్దున మనం ఏం చెప్తే అది వింటారు అనే ఆలోచన మీద మనల్ని కట్టడి చేయడం ఈ ఐదు సంవత్సరాలు కట్టడి చేశారు, ఒక్క పోస్ట్ లేకుండా. ఊళ్ళో వాలంటీర్లుగా చేసుకుని ఆ కేసు విషయంలో ఇంద్రపాలెం స్టేషన్ దగ్గర ఫైట్ చేసింది మేము ఉన్నాం అప్పుడు, మీకు మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ తర్వాత మళ్ళీ ఇంకో కేసు రోడ్డు మీద ఏదో షాప్ పెట్టాడని, చికెన్ షాప్ ఏదో పెట్టాడని గొడవ జరిగితే ఆ కేసులో కూడా ఉన్నాను నేను.
మా మా డబ్బులు మాకన్నా మేము ఏమన్నా పోతాం.
ఉన్నా నేను దళిత నాయకుడిని, గతంలో చాలా కేసుల్లో నేను ఫైట్ చేసిన వ్యక్తిని.
అలా కదరా, మా డబ్బులు మాకు బాగానే మేము పోతాం.
నా గురించి మీకు పరిచయం లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నేను ప్రతి విషయంలో ఉన్నాను.
అదండి అదండి మేము పర్లేదు.
నేను ప్రతి కేసులోనూ ఫైట్ చేసుకుని, గతంలో పందలపాక విషయంలో అంబేద్కర్ స్టాచ్యూ తీసేస్తే దాదాపు ఒక గంట సేపు రోడ్డు ఆపేశాను. తట్టిప్పేసి అర్ధనగ్న ప్రదర్శన చేసి ఎమ్మెల్యే కాన్వాయ్ని ఆపేశాను. అంటే మీ దగ్గరికి నేను ఓట్లు అడుక్కున్నానికి వస్తున్నాను అంటే,
అబ్బా లేదండి బాబు, మర్చిపోయానండి.
ఓట్లు అడగడానికి వస్తున్నానంటే మీది ఏంటన్నా మీకు తెలియాలి కదా, అంతే కదా.
అదే అదేనండి, అలా అనుకున్నాం కదండి, అదే మీరు చెప్తేనే అంటున్నారు కదండి.
ఇప్పుడు నేను ఫలానా ఉద్యమ ఉద్యమాల స్ఫూర్తితో వచ్చినటువంటి వ్యక్తిని, నన్ను ఆదరించండి. మీకున్నటువంటి విలువ, ఇప్పుడు మీకు ఉన్న ఓటు హక్కుని, మీ కుటుంబంలో ఐదు ఓట్లు ఉన్నాయనుకోండి, కనీసం మీకు మీరు రెండు మూడు ఓట్లన్నా నాకు వేస్తే రేపు పొద్దున్న నేను ఫైట్ చేయడానికి ఉంటాను మీ తరపు నుంచి.
అదే అండి అంతేనండి. అలాగే అలాగే. గ్రూప్ మీరు
నేను జేబీఎం రావు భారత్ పార్టీ అని, అంబేద్కర్ పార్టీ, అంబేద్కర్ పేరు మీద ఉన్న పార్టీ.
భారత పార్టీ అది
నా పేరు సతీష్ కుమార్, బొంగా సతీష్ కుమార్.
అలా చెప్పలేదండి. మళ్ళీ జనసేన అయ్యంటే మాకు మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడుతుంది మాకు.
అసలు జేబీఎం పార్టీ. రండి, రెండు నిమిషాలు వస్తే.
పదండి, వస్తాను. English medium Telugu medium అని అన్నారే సరే, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం అను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar. S C S T B C మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.